Welcome to Akshitha media. మళ్లీ కూరలు విసురుతున్న రియల్ ఎస్టేట్ మాఫియా. ఖమ్మం జిల్లా రఘునాథపాలెం మండలం రఘునాథపాలెం సర్వే నెంబర్ 30లో ఒక ప్రబుద్ధుడు అసైన్డ్ ల్యాండ్లో వెంచర్లు వేసి సామాన్య నిరుపేద కుటుంబాలకి ఆశ చూపించి 75 గజాలు చొప్పున ఫ్లాట్లు అమ్ముతున్న పట్టించుకొని అధికారులు, తర్వాత సామాజికవేత్తలు, ఆర్టీఏ ఆక్టివిస్టులు ప్రభుత్వ భూములు అనేక ప్రాంతంలో అన్యక్రాంతం అవుతున్నాయి ఫిర్యాదు చేయగా అధికారులు వచ్చి సామాన్యుడి కొన్న భూములు ఇళ్ళపై చర్యలు తీసుకొని నిర్మాణాలు కూల్చివేయడం జరుగుతుంది. దీనివల్ల నష్టపోయేది సామాన్యుడే తప్ప ఆ రియల్ ఎస్టేట్ మాఫీ చేస్తున్న ప్రబుద్ధుడు కాదు. ఇకనైనా అసైన్లల్లోని కాపాడండి. రియల్ ఎస్టేట్ వెంచర్ వేస్తున్న ప్రబుద్ధుడు పై చట్టపరమైన చర్యలు తీసుకుని సామాన్య నిరుపేద కుటుంబాలకి బాసటగా నిలవాలని విజ్ఞప్తి చేస్తున్న సామాజికవేత్తలు.
ఉమ్మడి ఖమ్మం జిల్లాలో అక్రమ నిర్మాణాలు ఊపందుకున్న పరిస్థితి. ఎవరైతే రియల్ ఎస్టేట్కి సంబంధించిన రియల్ ఎస్టేట్ మాఫియా డాన్లు ఉన్నారో వాళ్ళు మళ్ళీ కోరలు తెరుస్తున్న పరిస్థితి. ఇప్పుడు మనం చూసింది ఏదైతే ఉందో రఘునాథపాలెం మండలం, ఖమ్మం జిల్లా హెడ్ క్వార్టర్లకి కూతవేటు దూరంలో ఉన్న రఘునాథపాలెం మండలము కేసీఆర్ నగర్లో మనం ఇప్పుడున్నాం. ఇప్పుడు ఈ కేసీఆర్ నగర్ కానీ అటు ఉదయ్ నగర్ కానీ రాష్ట్ర చరిత్రలోనే ఒక చర్చ్ పైన చరిత్రలో నిలిచిన పరిస్థితి. ఇక్కడ అక్రమ ఫ్లాటింగ్లు కానీ అక్రమ నిర్మాణాలు కానీ యథేచ్ఛగా జరుగుతున్నాయి. ఇక్కడ గతంలో కూడా ఒక అధికార పార్టీకి సంబంధించిన గత అధికార పార్టీకి సంబంధించిన ఒక వ్యక్తి పైన కూడా అనేక అభియోగాలు వచ్చిన పరిస్థితి. ఇక్కడ ఒక రియల్ ఎస్టేట్ మాఫియాకు సంబంధించిన అనేక మంది ఈ విచ్చలవిడిగా సాధారణ పౌరులు వారి యొక్క అవకాశాలని ఆసరాగా తీసుకొని ఇక్కడ ప్లాట్లని ఇది ఏదైతే ఉందో ఇది అసైన్ ల్యాండ్, అసైన్ ల్యాండ్లలో నిర్మాణాలు కానీ ప్లాట్లు అమ్మటానికి కానీ కొనటానికి కానీ చేయటానికి లేదు అని చెప్పి ప్రభుత్వ చట్టాలు చెప్తున్నప్పుడు కూడా ఇక్కడున్న ఎవరైతే సామాన్య పౌరుల అవకాశాలని ఆసరాగా తీసుకొని ఇక్కడున్న కొంతమంది రియల్ ఎస్టేట్ మాఫియాకు సంబంధించిన వారు ఈ స్థలాలని యథాచ్ఛగా నైట్ నైట్ జేసీబీలు పెట్టి ఇప్పుడు మనం చూస్తున్న ప్రాంతం ఏదైతే ఉందో ఇది ఒకప్పుడు గుట్టగా ఉన్న ప్రాంతం. ఈ ప్రాంతాన్ని మొత్తం మట్టిని జేసీబీలు పెట్టి తీసి ఇక్కడ ప్లాట్లు అమ్ముతున్న పరిస్థితి. అదే కాకుండా దీన్ని ఏదైతే ఈ ఫ్లాట్లు నిర్మాణాలు జరుగుతున్నాయి, ఫ్లాట్లు అమ్ముతారని చెప్పి మనం విజువల్ తీయటానికి వస్తే ఇక్కడ కొంతమంది వ్యక్తులు కూడా దాడులకు కూడా యత్నించే ప్రయత్నాలు చేస్తున్న పరిస్థితుల్లోనే ఏమైనా కానీ అధికారుల నిర్లక్ష్యమే దీనికి ప్రధానమైన కారణం. ఏదే కాకుండా ఇందాక ఒక గంట క్రితం ఇక్కడ ఒక బోరు కూడా వేయటం జరిగింది. ఇక్కడ బోర్లు వేయటానికి పర్మిషన్ ఉందా? అదే కాకుండా యథేచ్ఛగా నిర్మాణాలు జరుగుతున్నాయి. ఇక్కడ ఉన్న పంచాయతీ అధికారులు కానీ, మండల స్థాయి అధికారులు కానీ, జిల్లా స్థాయి అధికారులు కానీ పట్టించుకోవటం వెనక ఆంతర్యం ఏంటిది అని సామాజికవేత్తలు, ఆర్టీఐ యాక్టివిస్టులు అనేక మార్లు కోరుతున్నప్పుడు కూడా ప్రభుత్వం నిర్లక్ష్యమే దీనికి ప్రధానమైన కారణం అని చెప్పి అనేక మంది విమర్శలు కురిపిస్తున్నారు. అదే కాకుండా ఇప్పుడే మనం స్థానికంగా ఉన్న పోలీస్ అధికారులతో కానీ రెవెన్యూ అధికారులతో కూడా మాట్లాడటం జరిగింది. అక్రమ నిర్మాణాలు, అక్రమంగా ఏదైతే ప్లాట్లు అమ్మటం కానీ చేసినట్లయితే వారిపైన శాఖపరమైన చర్యలు తీసుకోవడానికి కూడా మనం సిద్ధంగా ఉన్నామని చెప్పి అధికారులు కూడా చెప్పడం జరిగింది. ఏమైనా కానీ కేసీఆర్ నగర్లో ఎవరైతే రియల్ ఎస్టేట్ కోరలు విసురుతున్నారో వారిపైన శాఖపరమైన చర్యలు తీసుకోవాలి, వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. కొంతమంది ప్రబుద్ధులు మీడియా వారిపైన దాడులకు కూడా యత్నించే ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి వారిపైన కూడా చట్టపరమైన చర్యలు తీసుకోవాలని చెప్పి సామాజికవేత్తలు కానీ వివిధ ఏదైతే ఫ్లాట్లు కొన్న సామాన్య నిరుపేద కుటుంబాలు ఏవైతే ఉన్నాయో కొన్న తర్వాత ఇవి అసైన్ ల్యాండ్లు ఇక్కడ నిర్మాణం చేయొద్దని చెప్పి ప్రభుత్వం సంబంధించిన అధికారులు వచ్చి ఆపినప్పుడు వారి యొక్క ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కాబట్టి ఇలాంటి విధానాలు గతంలో జరిగినట్లు ఏదైతే అక్కడ మనం చూసినట్టయితే కొంత గతంలో కూడా ఇక్కడ ఒక నిర్మాణం జరిగితే ఆ నిర్మాణాన్ని కూడా కూల్చిన పరిస్థితి ఉంది. అలాంటి నిర్మాణాలు కూల్చకుండా ఏదైతే కట్టకముందే కొనకముందే వారిపైన ఎవరైతే రియల్ ఎస్టేట్ మాఫియా కోరలు విసురుతున్నారో వారిపైన శాఖపరమైన చర్యలు తీసుకోవాలని చెప్పి ప్రభుత్వాన్ని సామాజికవేత్తలు కానీ ఆర్టీ యాక్టివిస్టులు కానీ వారి యొక్క విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. కెమెరామెన్ శ్రీనివాస్తో రంజిత్, Akshitha media.